బెండకాయ ఫ్రై, శనగపప్పు, కాస్త మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పసుపు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు. ఎల్లుల్లిపాయలు బెండకాయ కూర కొంచెం వాతం అంటారు కాబట్టి ఎల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఆ వాతాన్ని కొట్టేస్తుంది అన్నమాట. కరివేపాకు వేసుకొని వేగినాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకొని అవి బాగా వేపుకోవాలి. బెండకాయ ముక్కలు చిగురు రాకుండా ఉండాలంటే వాటిని శుభ్రంగా కడిగేసేసి ఆరబెట్టుకోవాలి. చూడండి, మా పెద్ద ముక్కలు కాకుండా చిన్న ముక్కలు కాకుండా మీడియంగా కట్ చేసుకోవాలి. ఇది డీప్ ఫ్రై కాదు, అలా అని చెప్పేసి ఫ్రై కాదు, ఇది నార్మల్గా ఉంటుంది. డీప్ ఫ్రై ఫ్రై అయితే రసంలోకో సాంబార్లో నంచుకోవటానికి పనికి వస్తుంది. ఇదైతే రైస్లో కలుపుకోవటానికి చక్కగా బాగుంటుంది. ఒక కూర వండుకున్నా సరిపోతుంది. బ్యాచిలర్స్కి అయితే ఇది చక్కగా బాగా పనిచేస్తుంది అన్నమాట. తేలిగ్గా వండేసుకోవచ్చు. బెండకాయలు కడిగేసుకుని ఆరబెట్టేసుకుని ముక్కలు కోసేసుకుని పక్ పక్కన పెట్టి ఒక గంట సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నారనుకో, జిగురు రాకోకుండా మనకి కూర ఎలా చెప్తే అలా వండుకోవటానికి బా బాగా వస్తుందన్నమాట. బెండకాయ ముక్కలు ఆయిల్లో వేసేసుకున్నాక సాల్ట్ వేసేసుకుని కొంచెం మూత పెట్టేసుకుని కొంచెం సేపు అట్టు పెట్టేయండి. ఈ చెమ్మకి మూత పెట్టంగానే కూర అంతా మగ్గిపోతుంది, మెత్తగా అయిపోతుంది, తొందరగా ఉడికిపోతుంది అన్నమాట. ఎక్కువసేపు పెట్టదు. బెండకాయ కూర వేపాలంటే ఎక్కువసేపు పడుతుంది. అలా మూత పెట్టేయటం వలన తొందరగా మగ్గిపోయి కూర తొందరగా easy గా అయిపోతుంది. మూత తీసినాక ఇప్పుడు మగ్గిపోయింది కదా, అందులో కారం వేసేసి కొంచెం హైలో పెట్టుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకుని మళ్ళీ సిమ్లో పెట్టేసుకుని కాసేపు ముక్క చితకకుండా జాగ్రత్తగా దగ్గరుండి వేపేసుకుంటే, సిమ్లో పెట్టుకుంటాం వలన అంటుకోకుండా కింద చక్కగా డీప్ ఫ్రై అవ్వకుండా నీట్గా ఏగుతుంది. మనకి ఎంతసేపు కావాలంటే అంతసేపు మగ్గబెట్టుకోవచ్చు. కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుంటే చక్కగా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మీకు డీప్ ఫ్రై అవ్వదు, అలా అని చెప్పేసి బాగా ఫ్రై అవ్వదు, కాస్త అన్నంలో కలుపుకునేటట్టుగా బాగుంటుంది. ఒక కూరతో మీరు అన్నం తినేసేయవచ్చు. రసము, సాంబారు, పప్పు ఏదో పెట్టుకునే అవసరం ఉండదు. అందుకని ఇలా చేసుకుంటాం వలన ఒక్క కూరతోనే సరిపెట్టుకుని ఇంకో కూర చేయలేములే బాబా అనుకునే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. స్టూడెంట్స్కి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, బ్యాచిలర్స్ అందరికీ చక్కగా ఒక కూర వండేసుకుంటే రైస్ కర్రీతో పెరిగేసుకున్నా ఏమన్నా పచ్చడి పెట్టుకున్నా మీ కూర బాగా తొందరగా అయిపోతుంది.